Chattam TVకి స్వాగతం. మనం నిజామాబాద్ మండలం కొండూరు గ్రామంలో ఉన్నాం. అయితే ఇక్కడ ఎన్నికలు చాలా వాడివేడిగా నడుస్తున్నాయి. అయితే మనతో ఒక అభ్యర్థి ఉన్నారు. వాళ్ళ పేరేంటి, వాళ్ళకి ఏం గుర్తొచ్చిందో అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరేంటి?
EdlaVasantha.
మీకేం గుర్తొచ్చింది?
ఉంగరం గుర్తు.
నమస్కారం సార్.
నమస్తే.
కాంగ్రెస్లో సీనియర్ నాయకులు అంటే మీ పేరు వినబడుతుంది. మీ పేరు చెప్పండి. మీరు ఎన్ని రోజుల నుంచి, ఎప్పటి నుంచి మీరు రాజకీయాల్లో ఉన్నారు?
నేను 2006లో ఫస్ట్ ఎంపీ గెలిచిన. 2004 నుంచి డిఎస్తోని కాంగ్రెస్ చేయడం జరిగింది. అప్పటి నుంచి 2 సార్లు కాంగ్రెస్ పార్టీ ఎంపీసీ గెలిచిన. ఇప్పుడు బీసీ మహిళ వచ్చింది కాబట్టి మా వదిన గారిని సర్పంచ్ వదిన పెట్టినాం. ప్రస్తుతం ఉన్న మా ఎమ్మెల్యే శాసనసభ్యులు రూరల్ నియోజకవర్గం భూపతి రెడ్డి గారి ఆశీస్సులతో, ఆయన అనుమతితో బీసీ మహిళ వచ్చింది. ఎవరు పెడతారంటే మొదలు పెట్టాల్సి వచ్చింది. మా గ్రామ ప్రజలు తెలుసు, మేము గత 20 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, అధికారంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా గెలిపిస్తారు. మేము చేసిన పనులన్నిటి ముఖ్యంగా మహిళలు తెలుసు. పోయిన కాంగ్రెస్ ప్రభుత్వంలో 196 మహిళలకు ఇళ్ళు ఇచ్చా కాబట్టి ఆ దమ్ము ధైర్యం నాకున్నది. తప్పకుండా మంచి మేరతో గెలిపిస్తాం మా ప్రజలు.
అంటే ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేం డెవలప్మెంట్ కార్యక్రమాలు జరిగాయి?
ఇందిరమ్మ కనిపిస్తున్న ఇల్లు 1, 2 ఇక్కడ 3 1 ముందర మొత్తం 20 ఇళ్ళు. ఇప్పటికి ఫస్ట్ ఫేజ్లో 25 ఇచ్చిన సారు, 20 కంప్లీట్.
మళ్ళీ ఇవి రేషన్ కార్డ్స్,
రేషన్ కార్డులు, సన్న బియ్యం ఇచ్చినాం, అన్నీ కూడా అవసరం. మేము చేసిన మా ఊర్లో మహిళలకు మాత్రం 100% తెలుసు, పురుషుల కంటే మహిళలకు చాలా తెలుసు. కాబట్టి ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా సారు పుణ్యమాని 15 ఇస్తా అంటే 20 అడిగినా 20కి 16 కంప్లీట్ అయిపోయినాయి. స్లాబులు ఒకటి కనిపిస్తుంది మీ కళ్ళకు, చూసుకోవచ్చు. కావున మా గ్రామ ప్రజలు భారీ మేరతో గెలిపిస్తారని నమ్మకం మాకుంది.
అన్న, ఇప్పుడు మీరు వార్డులన్నీ తిరుగుతున్నారు కదా, ఏ వార్డులో ఏమేమి సమస్యలు మీకు కనపడ్డాయి?
మా గ్రామ పంచాయతీలో 3 గ్రామాలు ఉన్నాయి. పక్కన అశోకపురం, అక్కడ శాంతినగర్ భాగవతుల. మేజర్గా సమస్యలు అనేవి దాదాపు 70-80% అయిపోయినాయి. కొంచెం ఒకటి ఏంటంటే శాంతినగర్లో 30 kV line ఉంది, అది తీయడానికి ఎమ్మెల్యే గారికి చెప్పినాం, అప్పుడు సీసీ డ్రైన్లకు ప్రస్తుతానికి ఎస్ఎస్ఆర్ ప్లాన్లో 20 లక్షలు మంజూరు అయిపోయి టెండర్ అయిపోయింది ఆల్రెడీ. మేము పనులు చేయాలి ఇప్పుడు, 20 చేయొచ్చు మేము, కానీ ఏదో ఎలక్షన్ పని చేసినట్టు కాదు కదా. మొన్న ఇంతకుముందు ఎన్ఆర్జీఎస్ కూడా సార్ పెడితే 20 లక్షలు పని చేసినాం.
ఓకే.
అశోకపురం రోడ్ కంప్లీట్ చేసినాం, కొండూరు రోడ్ కంప్లీట్ చేసినాం. 20 లక్షలు ప్రజెంట్ స్టిల్ ఎస్సీ ప్లాన్లో ఉన్నది. అది ఎస్సీ కాలనీ కొండూరు సీసీ రోడ్లు కానీ కొన్ని వేయాల్సినవి వేసేస్తాం. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేదు. ఒక ఎంత అవసరం అయితే అశోకపురంలో శాంతినగర్ అవసరం ఉంటే అక్కడ చేయడానికి ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నారు చెప్పిన మాట కూడా మేము గ్రామస్తులు కూడా చెప్పినాం. అట్లాంటి ప్రాబ్లం ఏం లేవు. డ్రైనేజీలు మాత్రం శాంతినగర్ కట్టాలా, కొండూరు కట్టాలా.
అంటే లాస్ట్గా మీ ఓటర్లకు మీరు ఎలా వినియోగించుకుంటారో వినియోగించుకోవాలి.
మేము గత 2 సార్లు ఎంపీటీసీ గెలిపించాను నన్ను. 2 సార్లు ఎంపీటీసీ గెలిపించాను కాబట్టి మా గ్రామస్తులతో నాకు ఎలాంటి ప్రాబ్లం లేదనిపిస్తుంది నాకు. ఎందుకంటే 196 ఇండ్లు ఇచ్చినామంటే మహిళలకు వాళ్ళ మహిళా ఓటర్లే ముఖ్యం నాకు. ముఖ్యంగా మా ఉదయం కూడా మహిళ కాబట్టి ఆ నమ్మకం ఉంది. 2 సార్లు ఎంపీటీసీ గెలిపించిన నన్ను. అదేవిధంగా ఇలా కష్టపడి పనిచేస్తాం కాబట్టి మాకు ఎట్లాగో ఓటమి ఉండదు. గెలుపు మాది 100%. ఎమ్మెల్యే గారి సహకారంతో ఊరిని మొత్తం డెవలప్ చేస్తాం. 90% అయిపోయింది ఇప్పుడు, నాకు తెలిసి 80% చెప్తున్నాం కానీ 100% 100కు 100% కంప్లీట్ చేస్తాం. ఎవరు ఎలాంటి ఇబ్బంది ఉండద్దు. 20 ఇండ్లు తీసుకున్నాం, ఇంకా నెక్స్ట్ వచ్చే సెకండ్ పేజ్లో 25 ఇండ్లు తీసుకుంటాం ఇందిరమ్మ.
ఒకసారి ఇట్లా నువ్వు కూడా చేతులు పెట్టు.
దయచేసి AkulaKonduru గ్రామ ప్రజలు, మాకు సంబంధించిన ఆమ్లెట్ గ్రామాలు, అశోకపురం, శాంతి ప్రజలు మా మీద నమ్మకంతో, మా విశ్వాసంతో అత్యధిక మేరతో గెలిపించాలని, ఉంగరం గుర్తు కోటేసి మా వదినమని గెలిపించాలని చెప్పి గ్రామస్తులకు, మా 2 ఆమ్లెట్ గ్రామ ప్రజలకు, అశోకపురం, శాంతినగర్ గ్రామ ప్రజలకు దయచేసి విన్నవించుకుంటున్నా. నమస్కారం.
ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే
ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు.
విన్నాం కదా, AkulaKonduru గ్రామాన్ని 100% అభివృద్ధి చేస్తాం, అదేవిధంగా ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతాం అంటున్నారు. చూస్తూనే ఉండండి chattam tv.
ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు, మన ఓటు.